నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, పోతన భాగవతమును సంక్షిప్త భావంతో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు తర్వాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థికంగా సహకరించిన తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, శ్రీమతి శ్రీ కొడవల్ల అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నన్ను వెన్నంటి సహకరించిన మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అట్టియధ్వర కర్మమందు సాక్షాత్ భగవంతుడు హరి రమేశ్వరుడు లోకగురుడును సర్వాత్మకుండును విభుడును నీరజ భవ భవాన్వితుడు లోకపాలక నిఖిల సుపర్వానుగుండును యజ్ఞాంగుడు అఖిలాధ్వరాది విభుడు గంధర్వ ముని సిద్ధగణ సాధ్య విద్యాధరాప్సరో దైత్య గుహ్యాళి దానవాది జగీయమానుడు అత్యలఘుయశుడు ప్రకటనంద సునందాది పార్షదుండు కపిల నారద సనకాదిక ప్రముఖ్య మహిత యోగీంద్ర సంస్తూయమానుడజుడు. ఇటువంటి యజ్ఞకర్మలో సాక్షాత్తు భగవంతుడైన శ్రీహరి లక్ష్మీవల్లభుడు, లోకగురుడు, సర్వాత్మకుడు, జగద్విభుడు, బ్రహ్మశివాదులతో కూడినవాడు, లోకపాలకులను సమస్త దేవతలను అనుసరించి సృష్టిని పాలించేవాడు, యజ్ఞమే దేహంగా గలవాడు, సర్వయజ్ఞాలకు ప్రభువైనవాడు, గంధర్వులు, మునులు, సిద్ధగణాలు, సాధ్యులు, విద్యాధరులు, అప్సరసలు, దైత్యులు, గుహ్యకులు, దానవులు మొదలైన వారితో కీర్తింపబడుతున్న గొప్ప కీర్తిమంతుడు, కపిలుడు, నారదుడు, సనకాది మహాయోగీంద్రుల చేత సంస్తుతించబడేవాడు, నంద సునందాదులు వెంటనంటియుండేవాడు, పరమ భాగవతుల సేవలనందుకునేవాడు అయిన నారాయణుడు విచ్చేసినాడు. మరియున్ పరమ భాగవత సేవితుండును నారాయణాంశ ప్రభువుండునునైన పృథుచక్రవర్తికి భూమి హవిరాది దోగ్ధ్రియయును సర్వకామ దుఘయై సమస్త పదార్థంబులం పితుకుచుండే. మరియు తరువులు ఘనతరాకారంబులు గలిగి మకరంద స్రావులగుచున్ ఇక్షు ద్రాక్షాది రసంబులును దధి క్షీరాజ్య తక్ర పానకాదికంబులును వర్షింపన్ అవి ఎల్ల నదులు వహించే.
సముద్రంబులు హీరాది రత్న విశేషంబుల నీనుచుండే. పర్వతంబులు భక్ష్య భోజ్య లేహ్య చోష్యంబులను చతుర్విధ అన్నంబులను కురియుచుండే. లోకపాల సమేతులైన సకల జనంబులున్ ఉపాయనంబులు తెచ్చి ఇచ్చుచుండిరి. అట్టి పరిపూర్ణ విభవాభిరాముండై అధోక్షజ సేవాపరాయణుండగు పృథుచక్రవర్తి ఏకోన శతాశ్వమేధంబులున్ సన్మేధంబునన్ కావించి నూరవ యాగంబునందు యజ్ఞపతి అయిన పుండరీకాక్షుని యజించుచుండన్ తదీయ పరమోత్సవంబు సహింపంజాలక. పరమాత్మయైన శ్రీ మహావిష్ణువంశతో జన్మించిన పృథుచక్రవర్తికి భూమాత హవిస్సులు మొదలైన వాటిని పిండి ఇవ్వడమే కాకుండా కోరికలన్నింటినీ తీర్చి కావాలనుకున్న అన్ని పదార్థములను సమకూర్చి ఇచ్చినది. ఇంకా వృక్షములు ఘన రూపాలను పొంది పెరిగి తేనెలూరినాయి. చెరకు, ద్రాక్ష మొదలైన వృక్షజాతులు తీయని రసములను, పాలు, పెరుగు, నేయి, మజ్జిగ మొదలైన పానకాలను గోవులు స్రవించగా అవి నదులై పారినాయి. సముద్రాలు వజ్రాలు మొదలైన జాతి రత్నాలను ప్రసాదించినాయి. పర్వతాలు భక్ష్యాలు, భోజ్యాలు, లేహ్యాలు, చోష్యాలు అనే నాలుగు విధములైన ఆహారములను వర్షించినాయి. లోకపాలకులతో కలిసి సమస్త జనులు కానుకలు తెచ్చి ఇచ్చారు. శ్రీమన్నారాయణుని సేవాపరాయణుడైన పృథుచక్రవర్తి అటువంటి పరిపూర్ణ వైభవముతో తొంభై తొమ్మిది యాగాలను మంచి బుద్ధిబలముతో నిర్వహించాడు. నూరవ యజ్ఞములో యజ్ఞపతి అయిన పుండరీకాక్షుణ్ణి పూజిస్తుండగా ఆ పరమోత్సవమును చూసి సహించలేక అసూయతో అమరేంద్రుడు ఘనరోషోద్గముడై పాషండవేషకలిత తిరోభావమునన్ తన్మఖ పశువున్ క్రమమేది హరించి చనియే గగనంబునకున్. అమరేంద్రుడు రోషాన్ని క్రక్కుతూ పద్ధతిని తప్పి పాషండుని వేషంతో యజ్ఞ పశువును అపహరించి గగన మార్గంలో మాయమైనాడు. అట్లు సనునప్పుడు, అలా వెళ్ళేటప్పుడు అనఘుండగునత్రి మహాముని చోదితుడగుచు పృథుని పుత్రుడు బాణాసన తూణీరధరుండై అనిమిషపతి వెనుక చనియన్ అతి దర్పమునన్. అత్రి మహాముని యాగాశ్వమును ఇంద్రుడు అపహరించుకుపోవడం చూసి పృథు చక్రవర్తి తనయుడికి చెప్పినాడు. అతడు అమ్ముల పొదిని వింటిని ధరించి దర్పముతో దేవేంద్రుని వెంటబడ్డాడు. అట్లు సని చని ముందట అలా పోయి పోయి యజ్ఞ సాధన పశుహరణుని వధించు ధర్మంబునందున్ అధర్మమనిడి బుద్ధి పుట్టగజేయ భూరి మాయా వేషధారి అయి అరుగు సుత్రాముగదిసి నిలు నిలుమనియార్చి నిజ గుణధ్వని చేసి ఘనజటా భస్మాస్థి కలితమైన మూర్తి కనుంగొని మూర్తీభవించిన ధర్మంబకా బుద్ధి తలచి అమరనాయకుని మీద సాయకమేయజాలకున్న కనుగొని అత్రి విద్వన్నుతుండు వైన్యజునకనే వాసవు వలను సూపి మనములోపల రోషంబు మల్లడింప. యజ్ఞ సాధనమైన పశువుని హరించిన వాణ్ణి చంపడం ధర్మమనే సందర్భంలో అధర్మ బుద్ధి కలిగేలా మాయావేషం వేసుకొని అశ్వాన్ని అపహరించుకుని వెళుతున్న ఇంద్రుణ్ణి సమీపించి నిలు నిలుమంటూ పృథుకుమారుడు అరచి వింటినారిని మ్రోగించినాడు. పెద్ద జడలతో అస్థిమాలికలను ధరించి బూడిద బుంగగాయున్న ఇంద్రుని రూపాన్ని చూసి మూర్తీభవించిన ధర్మమూర్తి అయి ఉంటాడన్న భావంతో ఆ ఇంద్రునిపైకి బాణాన్ని ప్రయోగించలేదు. అది చూసిన అత్రి మహాముని రోషం అతిశయించగా ఇంద్రుని వైపు చూసి పృథుకుమారునితో ఇలా అన్నాడు. వినుమితడు యజ్ఞహంతయున్ అనిమిష నికరాధముండు నగునింద్రుడు కావునన్ ఇతని జయింపుము నీవు అని ముమ్మారుచ్చరింపన్ ఔవైన్యజుడున్. వినుమితడు యజ్ఞహంతయున్ అనిమిష నికరాధముండున్ అగు ఇంద్రుడు కావునన్ ఇతని జయింపుము నీవని ముమ్మారుచ్చరింపన్ అవ్వైన్యజుడున్. ఓ పృథుకుమార, విను, వీడే యజ్ఞ విధ్వంసకుడు, దేవతలందరిలో అధముడు అయిన ఇంద్రుడు, కాబట్టి వీణ్ణి జయించుము అని మూడుసార్లు చెప్పినాడు. విను వీధింజను దేవవల్లభునిపై వీరుండు క్రోధాంతరంగ నిరూఢిన్ మృగరాట్ కిశోరము మహాగంధద్విపేంద్రంబు మీదను లంఘించు విధంబునన్ పడినన్ ఆతండస్వచౌర్యైక సాధన రూపంబు తదస్వమున్ విడిచి అంతర్ధానముం బొందినన్. అప్పుడా పృథుతనయుడు సింహకిశోరము మదపుటేనుగుపై దూకినట్లు అమరేంద్రునిపై కోపంతో దూకినాడు. ఇంద్రుడు మాయావేషాన్ని గుర్రాన్ని విడిచి అంతర్ధానమైనాడు. వీరుడు పృథుభూపాలకుమారుడు నిజ యజ్ఞ పశువు మరలంగొని దుర్వారబలుడగుచు జనకుని భూరి సవనరాజ పుణ్యభూమికి వచ్చెన్.
వీరుడైన పృథుచక్రవర్తి కుమారుడు వారింపరాని బలంతో యజ్ఞ పశువును మరలించుకొని తన తండ్రి యజ్ఞము చేసే పుణ్యభూమికి వచ్చినాడు. అయ్యవసరంబునన్ అచ్చటనున్న పరమ ఋషి పుంగవులతని అద్భుత కర్మంబు కనుంగొని ఆశ్చర్యంబు నొంది అతనికి జితాశ్వుండను అన్వర్థనామంబు వెట్టియున్న సమయంబున ఆ సమయములో అక్కడున్న మహర్షి పుంగవులు అతని అద్భుత కృత్యాన్ని చూసి ఆశ్చర్యపడి అతనికి జితాశ్వుడనే సార్థకమైన పేరును పెట్టారు. మరియును దేవతాపతి తమహ పటలంబు జనింపజేసి ఎవ్వరు తనుగానకుండన్ అనివారణ కాంచన పాశబద్ధమై సురుచిరయూపదారు పరిశోభితమైన హయంబుగొంచు చెచ్చెర వినువీధి నేగగా ఋషి ప్రవరుండగునత్రి సెప్పినన్ ఋషి ప్రవరుండగున్ అత్రి సెప్పినన్. విని పృథుభూవరతనయుడు ఘనబలమునజని కపాల ఖట్వాంగములోలిని ధరించి రయంబునజను నింద్రునిగాంచి నొంపజాలకయంతన్. క్రమ్మరనత్రిచే తెలుపగాబడి వైన్యతనూభవుండు రోషమ్మున తోకద్రొక్కిన భుజంగమ పుంగవు బోలి ఉగ్రుడై అమ్మరి బోసినంగని సురాధిపుడెప్పటి ఎట్ల పారెన్ అశ్వమ్మును రూపమున్ విడిచి చాలా తిరోహితుడై రయంబునన్. అట్లు సనినన్ పశువుంగొని మరలి అవ్వీరోత్తముండు పితృయజ్ఞశాలకు చనుదెంచన్. అంతా మళ్ళీ దేవేంద్రుడు చీకట్ల సమూహాన్ని సృష్టించి ఎవ్వరికీ తాను కనిపించకుండా బంగారు త్రాళ్లతో యూపస్తంభానికి కట్టి ఉన్న గుర్రాన్ని హరించి విను వీధిలో వెళ్ళినాడు. ఋషి శ్రేష్ఠుడైన అత్రి మహాముని చెప్పగా విని పృథుకుమారుడు మహాబలముతో ఇంద్రుని వెంటపడ్డాడు. వెంటపడిన జితాశ్వుడు ఇంద్రుడు ధరించిన పుర్రెను ఖట్వాంగాన్ని చూసి ఆయుధంతో నొప్పించడానికి ఇష్టం లేక తటపటాయించినాడు. తిరిగి అత్రి మహాముని చేత వివరాలు తెలుసుకుని కోపంతో తోక త్రొక్కిన కోడె త్రాచులాగా ఉగ్రుడై పృథుకుమారుడు బాణాన్ని ఎక్కుపెట్టగా పూర్వంలాగే ఇంద్రుడు మాయావేషాన్ని అశ్వాన్ని విడిచి పారిపోయినాడు. అలా ఇంద్రుడు పారిపోగా ఆ వీరోత్తముడు యాగాశ్వాన్ని తీసుకుని తండ్రి యజ్ఞశాలకు వచ్చినాడు.
హరిహయుండధ్వర హయహరణార్థమై మించి కైకొని విసర్జించినట్టి భూరి అమంగళభూత మాయారూపములను ధరించిరి మూఢజనులు. పాషండ చిహ్నముల్ పరగుటవారలు జగతిపై నగ్నవేషములు గలుగు జైనులు భూరి కాషాయ వస్త్రంబులు ధరించు బౌద్ధులు తగజటాస్తి భస్మధారులునైన కాపాలికాదులనగ వెలసిరి లోకంబులందు. చాల తలప ధర్మోపమంబనదగు అధర్మమందున్ అభిరతి ఒడమిన యజ్ఞజనులు. ఇంద్రుడు యాగాశ్వాన్ని హరించడం కోసం ధరించి విడిచిపెట్టిన ఆ అమంగళకరమైన మాయా రూపాన్నే మూఢజనులు మోహించి ధరించినారు. పాషండ చిహ్నాలైన ఆ రూపాన్ని ధరించిన వారిలో కొందరు దిగంబరులు కాగా మరికొందరు ఎర్రని వస్త్రాలు ధరిస్తారు. ఇంకొందరు కాపాలికులు. వీరు ధర్మములాగా కనిపించే అధర్మము పట్ల అత్యంత ఆసక్తి గల అజ్ఞానులు. తదీయ చిహ్నంబులు పారంపర్యంబుగా ధరింపందొడంగిరి. తద్వృత్తాంతంబు భగవంతుండైన పృథుచక్రవర్తి ఎరింగి కుపితుండై ఉద్యత కార్ముకుండగుచున్ ఇంద్రుని మీద బాణంబునేయనుద్యమించిన ఋత్విక్కులు శక్రవధోద్యుక్తుండు అసహ్యరంహుండునైన పృథుచక్రవర్తింగనుంగొని ఇట్లనిరి. ఆ పాషండ చిహ్నాలను పారంపర్యంబుగా ధరించడం ప్రారంభించారు. ఈ వృత్తాంతమంతా తెలుసుకున్న పృథుచక్రవర్తి కోపించి వింటిని ఎక్కుపెట్టి ఇంద్రునిపై బాణాన్ని వేయాలని పూనుకున్నాడు. తిరుగులేని వేగంతో బాణాన్ని ఎక్కుపెట్టి ఇంద్రుణ్ణి చంపాలని పూనుకున్న పృథుచక్రవర్తిని చూసి ఋత్విక్కులు ఇలా అన్నారు. జననాయక యజ్ఞములందనుపమ విధిచోదితంబులనదగు పశుబంధన హింసలకాక ఇతరుల ఘనదీక్షితునకు వధింప కాదన్రు బుధుల్. ఓ రాజా, యజ్ఞ దీక్ష వహించిన వానికి వేదం చెప్పిన పశుబంధనం, పశుహింసల వంటి కార్యములు తప్ప ఇతరులను చంపడం తగదని పండితులైన వారు చెబుతారు. కావున నీవిప్పుడు ఇంద్రవధోద్యోగం ఉపహరింపుము. భవదీయ ధర్మ విరోధి అయిన ఇంద్రుని జనపాల వీర్యవంతములనదగు మంత్రములచేన్ ఆహ్వానము చేసినన్ అతడి చటికి వచ్చును చనుదించిన అమర విభుని సరభసత తగన్. ధృతి సెదరబట్టి శిఖికాహుతిగా వేల్చెదము దాననుర్వీవర నీ వితత మహోహత వీర్యోన్నతుడై చెడిపోవున్ అమరనాథుండంతన్.
అని పృథుని వారించి ఋత్విగ్జనంబులు కుపితస్వాంతులై హస్తంబుల సృక్రుస్రువంబులు ధరించి వేల్చు సమయంబునన్ చతుర్ముఖుండు సనుదెంచి ఋత్విజులం కనుంగొని ఇట్లనియే. యజ్ఞంబులందు యజింపంబడు దేవతలెవ్వని అంశంబులెవ్వండు యజ్ఞ నామకంబగు భగవదంశంబగున్ అట్టి ఇంద్రుండు మీ చేత వధార్హుండుగాడు. ఇతండు భగవదంశ సంభవుండగుట నీ యజ్ఞకర్మ విధ్వంసనేచ్చుండై కావించు ధర్మ వ్యతికరంబులు సూచుచుండవలయుంగాని ప్రతీకారంబులు కర్తవ్యంబులుగావు. ఈ పృథు కీర్తియగు పృథునకు ఏకోన శతంబగున్ అధ్వర ప్రయోగ ఫలంబు సిద్ధించుగాక అని పృథు చక్రవర్తికి ఇట్లనియే. కాబట్టి నీవు ఇప్పుడు ఇంద్రుణ్ణి చంపాలనే ప్రయత్నాన్ని మానుకో. నీ ధర్మానికి విరోధి అయిన ఇంద్రుణ్ణి శక్తిమంతమైన మంత్రాలతో ఆహ్వానిస్తే తప్పకుండా ఇక్కడికి వస్తాడు. అలా వచ్చిన వెంటనే వేగంగా అతని ధైర్యం చెదరిపోయేలాగా పట్టుకొని అగ్నికాహుతిగా వేసి హోమం చేద్దాం. విస్తృతమైన నీ తేజానికి తన శక్తిని కోల్పోయి ఇంద్రుడు చెడిపోతాడు అని ఋత్విక్కులు పృథు చక్రవర్తిని వారించినారు. చేతుల్లో సృక్కుల్ని స్రువాలను ధరించి కోపంతో హోమం చేయడం ప్రారంభించారు. ఆ సమయంలో చతుర్ముఖుడైన బ్రహ్మదేవుడు విచ్చేసి ఋత్విక్కులను చూసి ఇలా అన్నాడు. యజ్ఞాలలో ఆరాధించబడే దేవతలు ఎవని అంశ? యజ్ఞుడు అనే పేరుతో భగవంతుని అంశ చేత జన్మించడం చేత యజ్ఞకర్మను విధ్వంసం చేయగోరి చేసే ధర్మ వ్యతిరేకమైన పనులను చూస్తూ ఉండవలసిందే కానీ ప్రతీకారాన్ని గురించి ఆలోచించరాదు. గొప్ప కీర్తిని గడించుకున్న ఈ పృథు చక్రవర్తికి తొంభై తొమ్మిది యజ్ఞాలు చేసిన ఫలం సిద్ధించుగాక అని పృథు చక్రవర్తితో ఇలా అన్నాడు. మనుజేంద్ర మోక్షధర్మము నిరింగిన నీకు సవనముల్ సేయుట సాలు మరియునే విధంబుననైన దేవేంద్రు మనమునగైకొని రోషంబుగదురకుండ వర్తింపవలయును. వాసవుండును నీవు పూని సుశ్లోకులుగాన మీకు మంగళం బగుగాక మానవనాథ. నీ చిత్తంబులోపల చింతదొరంగి మించి మద్వాక్యములనాదరించి వినుము. దైవహతమగు యజ్ఞంబు దగిలి చేయు కొరకు భవదీయ చిత్తంబుగుంది రోష కలుషితంబైన నజ్ఞాన కలితమగును. ఓ రాజా, మోక్ష ధర్మం తెలిసిన నీవు యజ్ఞాలు చేయడం ఇక చాలించు. ఏ విధంగానైనా సరే దేవేంద్రుని మదిలో రోషం కలిగించకుండా నీవు ప్రవర్తించాలి. ఇంద్రుడు నీవు కీర్తించదగినవారు కాబట్టి మీకు శుభం కలుగుగాక. నీ మదిలో చింతను వీడి నా మాట విను. చింతతో దైవోపహతమైన యజ్ఞాన్ని చేయడానికి నీవు పూనుకున్నావు.
దానికై నీ మనస్సును రోషంతో కలుషితం చేస్తే అది అజ్ఞానమే అవుతుంది. భవదీయ యజ్ఞ హననార్థంబు అశ్వహరణుండైన ఇంద్రుండు దేవతలలోనన్ దురాగ్రహుండగుటంజేసి అతని చేత నిర్మింపంబడి చిత్తాకర్షకంబులైన ఈ పాషండ ధర్మంబుల చేత ధర్మ వ్యతికరంబు కలుగుంగాన ఈ యజ్ఞంబు సాలింపుమని మరియునిట్లనియే. నీ యజ్ఞాన్ని విధ్వంసం చేయడం కోసం అశ్వాన్ని హరించిన ఇంద్రుడు దేవతలలోనే చాలా పట్టుదల గలవాడు. అతని చేత నిర్మింపబడిన మనస్సుల్ని ఆకర్షించే ఈ పాషండ ధర్మాల చేత ధర్మానికి నష్టం కలుగుతుంది. కాబట్టి ఈ యజ్ఞాన్ని చాలించు అని చెప్పి మళ్ళీ ఇలా అన్నాడు. అదిగాక వినుము, వేనాపచారంబున పూని విలుప్తంబులైన ఎట్టి అలఘు నానా సమయానుధర్మంబుల పరిపాలనము సేయ పరగి వేణుదేహంబు వలనను తివిరి జనించియున్నాడవు నారాయణాంశజుడవు. కావున నీ నరకలిత లోకంబున పుట్టిన తెరగు నీ బుద్ధిదలంచి ఎవరిచేనేమిటికి సృజింపబడితివి అట్టి ఆ బ్రహ్మ సంకల్పమవనినాథ తప్పకుండంగ పాలింపు ధర్మగతిని చారు శుభమూర్తి ఓ పృథు చక్రవర్తి. ఓ పుణ్యమూర్తి పృథు చక్రవర్తి, నీ తండ్రి వేణుడు చేసిన అపచారం వలన పలు ఆచారాలు ధర్మాలు లోపించినాయి. వాటిని మళ్ళీ రక్షించడం కోసమే వేణుని శరీరం నుండి నీవు నారాయణాంశతో జన్మించినావు. ఈ మానవ లోకంలో నీవు జన్మించిన విధానం నీ బుద్ధితో విచారించు. ఎవరి వలన ఎందుకు సృష్టించబడ్డావో ఆ పరబ్రహ్మ సంకల్పాన్ని తప్పకుండా పాటించి ధర్మాన్ని పాలించు అని మరియు నిట్లనియే. ఉపధర్మ మాత్రయుం ప్రచండ పాషండ మార్గంబునైన ఈ ఇంద్రకృతంబగు మాయను జయింపుమని వనజ సంభవుండానతిచ్చినన్ పృథు చక్రవర్తియు తదాజ్ఞాపితుండై దేవేంద్రునితోడ బద్ధసఖ్యుండయ్యన్. అంతన్ అవభృతానంతరంబు.